హాయ్ అండి, నమస్తే. నేను మీ తేజస్విని. ముందుగా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసిన తర్వాత లైక్ చేయండి, షేర్ చేయండి. ఇవాల్టి రెసిపీ వచ్చేసి అందరికీ ఫేవరెట్ అయిన పప్పును ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఇవాల్టి పప్పుల్లో చాలా రకాలు ఉంటాయి, కానీ ఈ పండు మిరపకాయల పప్పు ట్రై చేయండి, రుచి మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. ముందుగా అయితే కుక్కర్ తీసుకొని కందిపప్పు అయితే ఒక గ్లాస్ వేసుకున్నాను. బాగా వాష్ చేసుకున్నాము. అలా వాష్ చేసుకొని ఈ నీళ్ళన్నీ వంపేసి ఒక గ్లాస్ కందిపప్పుకి ఇక్కడైతే 2 గ్లాసుల వాటర్ వేసుకున్నాను. ఇందులో పండు మిరపకాయలు అయితే కారానికి తగ్గట్టు తీసుకున్నాను. అలాగే 4 టమోటాలు కట్ చేసి వేసుకున్న, జీలకర్ర, వెల్లుల్లి రెవ్వలు వేసుకుందాం. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే ఇవే అండి. ఇప్పుడు మనం కుక్కర్లోకి మిరపకాయలు అయితే వేసేసుకుందాము. అలాగే టమోటా ముక్కలు కూడా వేసేసుకుందాము. దీంట్లో మెయిన్గా జీలకర్ర వేసుకుందాము, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులో వేసి చూడండి ఒకసారి. అలాగే వెల్లుల్లి రెవ్వలు కూడా యాడ్ చేసుకుందాము. అలాగే ఇక్కడ చింతపండు కూడా చూపించినంత వేసుకోండి, ఎందుకంటే టమోటాలు ఎక్కువగా యాడ్ చేసాం కాబట్టి చింతపండు కాస్త తగ్గినా పర్వాలేదు. అలాగే కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకుందాము. అలాగే 2 టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ కూడా యాడ్ చేసి కుక్కర్కి మూత పెట్టేసి స్టవ్ ఆన్ చేసి ఒక 4-5 విజిల్ అయితే పెట్టేసుకుంటే పప్పు బాగా మెత్తగా ఉడికిపోతుంది. విజిల్ వచ్చి చల్లారిన తర్వాత మూత తీసి పప్పులో ఉన్న వాటర్ని ఒక గిన్నెలోకి అయితే వంపేసుకొని పప్పును బాగా మెత్తగా రుద్దుకొని పక్కన పెట్టేసుకుందాము. దీనికి పోపు కూడా వేసేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసి ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఇందులోకి అయితే ఆనియన్, ఎండుమిర్చి, అలాగే వెల్లుల్లి రెవ్వలు, కరివేపాకు తీసుకున్నానండి. అలాగే ఆవాలు కూడా వేసుకుందాము. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే తర్వాతకి వెల్లుల్లి రెవ్వలు వేసుకుందాం ఆయిల్ వేడెక్కిన తర్వాత. అలాగే ఆనియన్ కూడా వేసుకుందాం కట్ చేసి ఉండేటివి. అవి కాస్త ఎర్రగా వేగిన తర్వాత ఎండుమిరపకాయలు కూడా వేసేసుకుందాము. అలాగే ఆవాలు బాగా చిటపట్లాడిన తర్వాత ఎండుమిరపకాయలు కూడా వేసేసుకుందాము. ఒక 2 కట్ చేసి వేసుకున్నాను. అలాగే కొద్ది కరివేపాకు కూడా వేసి పోపునంతా బాగా ఎర్రగా మగ్గించుకుందాం. పోపు బాగా మగ్గితే పప్పులో వేయడం వల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పోపులో కూడా ఇలా ఎర్రగా వేగిన తర్వాత ఇదంతా పప్పులోకి అయితే వేసేసుకుందాము. అంతా ఒకసారి గెరిటె తీసుకొని బాగా మిక్స్ చేసుకుందాము. అలా మిక్స్ చేసుకున్న తర్వాత బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకోవడమే అండి. మన టేస్ట్ అయిన పండు మిరపకాయల పప్పు అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇది చపాతీలో కానీ రాగి ముద్దలో కానీ వేడివేడి అన్నంలో కానీ వేసుకొని తింటే టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. వీడియో చూసిన తర్వాత మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching this video.